హాయ్ అండి, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజైతే సంవత్సరం పాటు నిల్వ ఉండే ఆరోగ్యకరమైన ఉసిరికాయ ముక్కల పచ్చడిని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఉసిరికాయలో విటమిన్ సి, ఫైబరు, పీచు పదార్థం చాలా ఎక్కువ క్వాంటిటీలో ఉండడం వల్ల మన ఆరోగ్యంకి చాలా మంచిదండి. ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటూ ఈ ఉసిరికాయ బెనిఫిట్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. ముందుగా నేనైతే ఇక్కడ ఉసిరికాయల్ని ఈ సైజులో ఉన్నాయి తీసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని నీట్గా కడుక్కోవాలన్నట్టు ఒక బేసన్లోకి నీళ్ళు తీసుకొని అందులోకి ఉసిరికాయలు వేసేసుకొని ఇక్కడ చూపించిన విధంగా చేత్తో బాగా నలుపుకుంటూ బాగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక పొడి క్లాత్ తీసుకొని ఈ విధంగా పొడి బట్టలో పెట్టేసుకొని బాగా తడి లేకుండా తుడుచుకోవాలి. చూడండి, అన్నీ ఇదే విధంగా తుడుచుకొని ఇప్పుడు వీటినైతే ఆరబెట్టుకోవాలి. ఒక ఎడాల్పుగా ఉండే గిన్నెలో వేసేసుకొని ఎండలో కానీ లేదంటే ఫ్యాన్ గాలి కింద కానీ అరగంట నుండి గంట వరకు బాగా డ్రైగా ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత నేనైతే ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కప్పు కొలతలతో చూపిస్తున్నాను. 3 కప్పులు అయితే వచ్చాయి నాకైతే ముక్కలు. ఇప్పుడు వీటిని అయితే పక్కన పెట్టుకుందాం. వెల్లుల్లిపాయ రేకులు ఇవైతే పొట్టు తీసుకోవాలి. అలాగే నేను ఇక్కడ అరకప్పు కారం పొడి తీసుకున్నానండి. కారం పొడి తీసుకున్న క్వాంటిటీకి హాఫ్ క్వాంటిటీ అన్నట్టు ఉప్పు తీసుకున్నాను. అలాగే మెంతులు 1 టీ స్పూను, అలాగే 2 టీ స్పూన్లన్నీ ఆవలైతే తీసుకోవాలి. కారం పొడి మన కారంకి సరిపడా వేసుకోవాలి. కారము ఉప్పు కానీ నేనైతే కారం బాగా ఎక్కువ ఉంది కాబట్టి అరకప్పు తీసుకున్నానండి. మనం కారం తీసుకున్న క్వాంటిటీకి హాఫ్ క్వాంటిటీ ఉప్పు తీసుకోవాలి. ఇప్పుడు ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకోవడానికి కడాయిలోకి నూనె వేసేసుకుందాం. నూనె వేడైన తర్వాత అందులోకి ముక్కల్ని వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ముక్క అనేది సాఫ్ట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బరువు తగ్గడానికి, జుట్టు సమస్యలకి చాలా మంచి అండి ఉసిరికాయలు. ఇప్పుడు మెంతులు ఇవైతే వేయించుకుందాము. పెనంలోకి మెంతులు వేసేసుకొని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాడనివ్వకుండా మీడియంగా వేయించుకోవాలి. అందులోనే ఆవాలు కూడా వేసేసుకొని ఆవాలు అనేవి చిటపటలాడేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఎక్కువ మాడనివ్వకండి, మళ్ళీ ఎక్కువ మాడినాయంటే మనకి టేస్ట్ అనేది ఫ్లేవర్ అనేది అంత బాగోదు అన్నట్టు పచ్చడి. ఇప్పుడు వీటిని అయితే ప్లేట్లో వేసేసుకొని చల్లారబెట్టేసుకుందాం. ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఒక బౌల్లో వేసేసుకొని నీళ్లు వేసేసి ఉడికించుకోవాలన్నట్టు. నేను ఇక్కడ చింతపండు కాంబినేషన్తో చూపిస్తున్నానండి పచ్చడి. కావాలంటే చింతపండు ప్లేస్లో మీరు నిమ్మరసమైన వేసుకోవచ్చు. చింతపండు అనేది బాగా గుజ్జు బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనకి ఇక్కడ ముక్కలు కూడా బాగా మగ్గినట్టు కనిపిస్తున్నాయండి. ఒకటైతే టేస్ట్ చేసి చూద్దాము.
చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది అన్నట్టు. షుగరు, డయాబెటీసు ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్తో బాధపడే వారికి చాలా మంచిదండి. సర్వరోగ నివారణగాని కూడా చెప్తారన్నట్టు ఈ ఉసిరికాయని. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని సంవత్సరం పొడవునా అలా మనం అన్నం తిన్నప్పుడు ఒక్కొక్క ముద్దకి వేసుకొని తింటే మనకి కావలసినంత బెనిఫిట్స్ అయితే అందుతాయి. ఈ ఉసిరికాయలన్నీ ఆయిల్ నుండి సపరేట్ చేసేసుకుందాం. ఇవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ మనకి చింతపండు కూడా బాగా గుజ్జుగా ఉడికిందండి. బాగా గుజ్జు అనేది చూడండి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని మనం పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రేకల్ని కచ్చా పచ్చగా దంచుకుందాం. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా కచ్చా పచ్చగా దంచుకొని ఇప్పుడు వీటిని అయితే ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ ప్రాసెస్లో కనుక ప్రిపేర్ చేసుకున్నారంటే టేస్టీగా పర్ఫెక్ట్గా ఉసిరికాయ పచ్చడి అయితే కుదురుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా డీటెయిల్గా చూడండి, మీరు కూడా చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఈ మెంతులు ఆవల్ని పొడి చేసేసుకుందాం. మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా పొడి అయితే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇంకా దీన్ని జల్లించి తీసుకోవాల్సిన అవసరం లేదు. లైట్గా బరకగా ఉన్నా కూడా పర్లేదు. ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పచ్చడి కలుపుకోవడానికి వీలుండేలాగా ఎడాల్పుగా ఉండే ఒక బేసన్ తీసుకొని అందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆవ మెంతి పొడి అయితే వేసుకుందామండి. అలాగే కారపొడి కూడా వేసుకుందాం. జుట్టు సమస్యలకి, చర్మం సమస్యలకి, అలాగే బరువు తగ్గడానికి, జుట్టు బాగా ఊడుతుందనే వారికి చాలా మంచి అండి ఉసిరికాయలు. దొరికితే కనుక వీలైనంత వరకు జ్యూస్ రూపంలో కానీ లేదంటే ఈ విధంగా పచ్చళ్ళ రూపంలో కానీ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇందులోనే వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని పసుపు పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీనైతే పక్కన పెట్టేసుకుందాం. మనం ముందుగా వేయించుకున్న డీప్ ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ ఆయిల్ ఉంటుంది కదా, అందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూను జీలకర్ర వేసేసుకొని ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇదే ఆయిల్లోకి ఒక పావు టీ స్పూన్ అంతా హింగువ కూడా వేసేసుకోవాలి. పోపును కొద్దిగా బాగా వేయించుకుందాం అన్నట్టు. ఆవాలు జీలకర్ర బాగా వేగితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ ఉసిరికాయ ముక్కల్లోకి వేసేసుకుందాం.
నూనె అయితే పల్లీల నూనె వేసుకుంటే మంచిదండి. ఏవి అవన్నీ పచ్చళ్ళలోకి పల్లీల నూనె వేసుకుంటేనే బాగుంటుంది అన్నట్టు పప్పుల నూనె. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఏవే అవన్నీ పచ్చళ్ళు పెట్టినప్పుడు కొద్దిగా నూనె క్వాంటిటీ బాగా ఎక్కువ ఉంటేనే పచ్చళ్ళు అనేవి తొందరగా పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. అలాగే నూనె అలాగే ఉప్పు అనేది బాగా ఈక్వల్గా పడాలన్నట్టు కరెక్ట్ కొలతలతో పడితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. అలాగే అరకప్పు అన్నట్టు ఈ చిన్న కప్పుతో అరకప్పు అన్నట్టు ఉప్పు తీసుకున్న కొలతకి కరెక్ట్గా ఉప్పు క్వాంటిటీకి చింతపండు గుజ్జు అయితే వేసుకోవాలి. ఈ చింతపండు ప్లేస్లో మీరు కావాలంటే నిమ్మరసమైన కూడా వేసుకోవచ్చండి. అంతా ఒకసారి మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, తినాలనిపిస్తుంది, అంత బాగుంది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని అయితే మూత క్లోజ్ చేసుకొని 3 రోజులు ఊరడానికి పెట్టుకోవాలన్నట్టు. నేనైతే ఒక రోజే పెట్టానండి, ఎక్కువ పెడితే మళ్ళీ ఇది బేసన్ అనేది బొర్రలు పడుతుందేమనేసి. చూడండి, ఒక రోజుకి ఎంత బాగా ఊరింది కదా. ఇప్పుడు దీన్ని అయితే ఒకసారి అంత బాగా మిక్స్ చేసుకుందాం. కలర్ కూడా చాలా బాగా వచ్చిందండి పచ్చడి అయితే, చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంది. ఇప్పుడు దీనంతా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత గాజు సీసా కానీ లేదంటే ఏమన్నా పచ్చళ్ళ జాడీలు ఉంటాయి కదండి, అందులో కానీ లేదంటే ఏవి లేవంటే ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకోవచ్చు. స్టీల్ డబ్బాలో వేసుకోకండి, బుర్రలు పడతాయి అన్నట్లు ఏవి అవన్నీ పచ్చళ్ళు. నేనైతే ఇక్కడ గ్లాస్ జాడీలోకి వేసేసుకుంటున్నా. ఈ విధంగా నాకైతే ఈ సీసాకి సరిపోయిందండి. ఇలాగా ఒక సీసాలో వేసేసుకొని దానికి ఇంకా తడి తాకకుండా అనేది మనం కొద్దిగా జాగ్రత్తగా పచ్చడి తీసుకున్నప్పుడు తడి స్పూన్లు కానీ అలాంటివి పెట్టకుండా కొద్దిగా డ్రైగా ఉన్నవి పెట్టి తీసుకోవాలన్నట్టు. అలాగైతే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ విధంగా మొత్తం సీసాలోకి సరిపోయింది. దీన్ని అయితే బాగా క్లోజ్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న అవసరం ఏం లేదండి, బయట పెట్టుకున్నా కూడా మనకి బాగా నిల్వ ఉంటుంది, అస్సలు పాడవ్వకుండా. రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. ఏమే డౌట్స్ ఉండని కామెంట్ చేయండి, నేనైతే క్లారిఫై ఇస్తాను. అదే బేసన్లోకి కొద్దిగా అన్నం వేసుకొని బాగా మిక్స్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. దాంట్లో బాగా మసాలా ఉంటుంది, ఆయిల్ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మరి ఇంతకీ మీకు ఏ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఈ ఉసిరికాయ పచ్చడి అయితే చాలా ఇష్టం అండి. అలాగే నిమ్మకాయల పచ్చడి కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, అది కూడా చాలా మంచిది ఆరోగ్యంకి.
ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye.